అవకాశం కోసం ఎదురు చూడకండి. మనసులో ఏమనిపిస్తే అది వెంటనే చేసేయండి. ఏ అవకాశం వస్తే దాన్నే గోల్డెన్ ఛాన్స్ అనుకుని స్టార్ట్ చేయండి. మా దగ్గర టైం చాలా ఉంది, మంచి అవకాశం వచ్చినప్పుడే చేద్దాం, ముందు ఎంజాయ్ చేద్దాం, తర్వాత లైఫ్ లో సెటిల్ అవుదామని ఆలోచించకండి. ఇలా ఎంతో మంది ఇలాగే ఆలోచించి ఏం సాధించలేకపోయారు. ఫ్రెండ్స్, జీవితం చాలా అనూహ్యమైంది. అందుకని అవకాశాల కోసం వేచి చూడకండి. మనసుకు ఏదనిపిస్తే అది స్టార్ట్ చేయండి ఫస్ట్. ఫలితం తర్వాత దానికదే వస్తుంది.
భయపడుతూ కూర్చుంటే నువ్వు గెలవలేవు, ఆలోచిస్తూ కూర్చుంటే ముంగడికి అడిగేయలేవు. నువ్వు అనుకున్నది ఎంత పెద్ద లక్ష్యమైనా సరే ఒకసారి ఓడిపోతుండొచ్చు, రెండోసారి ఓడిపోతుండొచ్చు, మూడోసారి ఓడిపోతుండొచ్చు. ఎన్నిసార్లు ఓడిపోతే అంత నీ గెలుపు మీద పట్టు పెరుగుతుంది. ఒక్కటి గ్రహించు మిత్రమా, నీ మనస్సాక్షి నువ్వు నమ్మినప్పుడు నువ్వు అనుకున్నది ఎంత పెద్ద లక్ష్యమైనా సరే దాన్ని సాధించేస్తావు. ఇది బాగా గుర్తుంచుకో మిత్రమా.
అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉండే ధైర్యం గొప్పది. మోసంలో ఉండే ఆనందం కంటే నిజాయితీలో ఉండే గర్వం గొప్పది. కానీ నిజాయితీగా జీవిస్తే ఇబ్బందులు వస్తాయన్నది ఎంత నిజమో, నీలో ఉన్న నిజాయితీయే నిన్ను ఆపదల నుండి కాపాడుతుంది అన్నది కూడా అంతే నిజం.
మనిషి కన్నా విలువైంది మనసు, ఆవేశం కన్నా విలువైనది ఆలోచన, కోపం కన్నా విలువైనది జాలి, స్వార్థం కన్నా విలువైనది త్యాగం. వీటన్నిటికంటే విలువైనది ఒకటి ఉంది, ఏంటో తెలుసా? అది నీ స్నేహం.
నీ విలువ తెలియని వాళ్ళు నీ జీవితంలోంచి వెళ్ళిపోతేనే మంచిది. నువ్వు ఎవరు ముత్యం అనుకుంటారో, వజ్రం అనుకుంటారో, లేకపోతే డైమండ్ అనుకుంటారో వాళ్ళు నీ కోసం వస్తారు. నీ విలువ తెలియని వాళ్ళు నీకు అక్కర్లేదు. నీ జీవితంలో ఉండి దేవుడు తీసేసిన వాళ్ళని నువ్వు మళ్ళీ తెచ్చుకోవద్దు. తెచ్చుకుంటే మళ్ళీ ఫ్యూచర్లో బాధపడతావు.
కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడు, అది చేత కాకపోతే పాకుతూ పో. అంతేకాని అలా ఒక్కచోటే ఉండిపోకు. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్లు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగల సత్తా నీది. లే, బయలుదేరు. కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలమని తెలుసుకో.
జీవితంలో ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. 1, అన్నం పెట్టిన వారికి అన్యాయం చేయకూడదు. 2, సహాయం చేసిన వారిని మోసం చేయకూడదు. 3, దారి చూపిన వారికి ద్రోహం చేయకూడదు. 4, నమ్మిన వారిని వంచన చేయకూడదు. ఎందుకంటే ఈ సృష్టిలో కర్మకు కాలానికి ఉన్న జ్ఞాపక శక్తి మరి దేనికి లేదు.
నీ మీద నీకు నమ్మకం లేనప్పుడు నువ్వేం సాధిస్తావన్నా? నీతోని కాదు, నువ్వేం చేయలేవన్నోనికి నీ గెలుపుతో సమాధానం చెప్పు. 10 మందిలో నిన్ను చిన్నతనం చేసి మాట్లాడినోనికి ఆదర్శంగా నిలబడు. నువ్వు అనుకున్న లక్ష్యం ఎంత కష్టంగా ఉన్నా రేయనక పగలనక కష్టపడి దాన్ని సాధించు. 10 మంది నిన్ను చూసి నేర్చుకుంటట్టు బతుకు.
గుర్తుంచుకో.
అందరికీ శత్రువులైనా బ్రతకోవచ్చు గాని ఏ ఒక్కడికి బానిసల మాత్రం బ్రతకకు. కల్మషం లేకుండా బ్రతకడానికి ఇది మన తాతల నాటి యుగం కాదు తంబి. నకిలీ నా కొడుకులు తిరుగుతున్న కలియుగం. ఎదుటివారి యాక్షన్ను బట్టి మన రియాక్షన్ ఉండాలి. లేకపోతే బ్రతకడం చాలా కష్టం.
ఆయుధాలు అవసరం లేని యుద్ధం పేరే మోసం. వెన్నంటే ఉంటూ వెన్నుపోటు పొడిచే దాని పేరే స్నేహం. నమ్మించి గొంతు కోసే దాని పేరే ప్రేమ. ఇవన్నీ కలిసిన మృగం పేరే మనిషి. గుర్తుపెట్టుకో, మనిషి ఆలోచన ఎప్పుడు ఎలా మారుతుందో చెప్పలేం.
కర్మ ఎవ్వరినీ విడిచిపెట్టదండోయ్. ఒకవేళ భగవంతుడైనా కాస్త ఎక్స్క్యూజ్ చేస్తాడు, కొంచెం కన్సెషన్ ఇస్తాడు, కొంచెం ఎగ్జంప్షన్ ఇస్తాడు. కర్మ చస్తే ఇవ్వదు. 1000 ఆవులు 1000 దూడలు ఉన్నాయి. దూడల కట్లు విప్పాం. ఏ దూడ దాని దగ్గరికి వెళ్ళి దాని తల్లి దగ్గరికి వెళ్ళి సరిగ్గా ఆగుతుంది. కర్మ కూడా అంతే. వండిన అన్నం తినలేకపోవచ్చు, చేసుకున్న కర్మని అనుభవించక తీరదు.
జీవితంలో ఇది బాగా గుర్తుపెట్టుకో. చదువు కన్నా సంస్కారం ముఖ్యం, సంపద కన్నా వినయం ముఖ్యం, జాతి కన్నా నీతి ముఖ్యం, మతం కన్నా మానవత్వం ముఖ్యం, కులం కన్నా గుణం ముఖ్యం.
లోకంలో పేదవాడు దరిద్రుడు అనే రెండు మాటలు ఉన్నాయి. పేదరికి పేద, దరిద్రం అనే మాటలు. పేదవాడుతో తప్పులేదు, ఎందుకంటే పేదవాడు సహజంగానే లేనివాడు. పేదవాడు అంటే ఎవరు? సహజంగానే లేనివాడు. దరిద్రుడు అంటే ఎవరు? ఎంత ఉన్నా చాలని వాడు. అందుకని మనం పేదవాళ్ళమైతే దుఃఖపడక్కల, దరిద్రులమైనందుకే దుఃఖపడాలి. ఎంత ఉన్నా సరిపోవట్లేదు మనకి, ఎందుకంటే దరిద్రం ఇంకో.
నువ్వు కొట్టాలనుకున్నది కుంభస్థలమైనప్పుడు వీధి కుక్కల అరుపులకి బెదరకూడదు. నీ గమ్యం ఎంత గొప్పగా ఉంటే దాన్ని చేరే మార్గం అంత కఠినంగా ఉంటుంది. అన్నిటికీ సిద్ధపడే మొదలుపెట్టు. ఒక్కసారి మొదలు పెడితే చావోరేవో తేల్చుకునే తిరిగి రావాలి, అంతే తప్ప వెన్నుచూపి కాదు.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎదురు చూడకు. నీకోసం ఎవరూ రారు, ఏది చేయరు. నీకోసం నువ్వే కష్టపడాలి. అప్పుడే నువ్వు అనుకున్నది సాధించగలవు. బాధ బయటకు చెప్పుకుంటే భారం తగ్గుతుంది అనుకోవడం అబద్ధము. చులకనైపోతాము అనేదే నిజం, గుర్తుంచుకో.
ఈ రోజుల్లో నీకు నువ్వే భుజం తట్టుకోవాలి. ఎందుకంటే తట్టేవారి కంటే నెట్టేవారే ఎక్కువ ఈ లోకంలో. కొన్నిసార్లు నీకు నువ్వే నవ్వించుకోవాలి. ఎందుకంటే నవ్వించేవారి కంటే నవ్వుల పాలు చేసేవారే ఎక్కువ ఈ లోకంలో. ఇంకొన్నిసార్లు నీకు నువ్వే ఓదార్చుకోవాలి. ఎందుకంటే ఓదార్చేవారి కంటే ఏమార్చేవారే ఎక్కువ ఈ లోకంలో.
జీవితంలో ఒక్కోసారి ఒంటరిగా నడవడం కష్టంగా ఉండొచ్చు. కానీ ఆ ఒంటరితనమే మనుషుల విలువ, డబ్బు విలువ, సమయం విలువ, జీవితం విలువ అన్నీ నేర్పిస్తుంది.
నువ్వు విసిరేది పువ్వైనా రాయైనా తిరిగి నీవైపే వస్తుంది. అదే ప్రకృతి ధర్మం. ఈ రోజు నువ్వు వేరే ఒకరిని ఏడిపించి నవ్వొచ్చు, కాని రేపు కాలం నిన్ను ఏడిపించే రోజు తప్పక వస్తుంది. ఒకరి కంటిలో కన్నీరు పెట్టించి నువ్వు సంతోషంగా ఉండాలనుకోవడం అవివేకం. ఆ కన్నీటి చుక్కకి ఉన్న శక్తి నీ ఆయుష్ని, ఆనందాన్ని ఆవిరి చేయగలదు. జాగ్రత్త, ప్రకృతికి పక్షపాతం ఉండదు. నువ్వు నాటని విత్తనం మొలకెత్తదు. నువ్వు చేయని పాపం నిన్ను తాకదు, కాని చేసిన పాపం నిన్ను వదలదు.
ప్రతి ఓటమి వెనుక ఒక పాఠం ఉంటుంది. ఆ పాఠమే నీ విజయానికి దారి చూపుతుంది. నిన్ను ఎగతాళి చేసిన వాళ్లే రేపు నీతో ఫోటో కోసం లైన్లో నిలబడతారు.
ఈ రోజుల్లో నీకు నువ్వే భుజం తట్టుకోవాలి. ఎందుకంటే తట్టేవారి కంటే నెట్టేవారే ఎక్కువ ఈ లోకంలో. కొన్నిసార్లు నీకు నువ్వే నవ్వించుకోవాలి. ఎందుకంటే నవ్వించేవారి కంటే నవ్వుల పాలు చేసేవారే ఎక్కువ ఈ లోకంలో. ఇంకొన్నిసార్లు నీకు నువ్వే ఓదార్చుకోవాలి. ఎందుకంటే ఓదార్చేవారి కంటే ఏమార్చేవారే ఎక్కువ ఈ లోకంలో.
జీవితంలో ఇది మర్చిపోకు. కడుపు కట్టుకుని సంపాదించు, రేపు నీ బిడ్డలకి మంచిది. అంతేకాని వేరే వాళ్ళ కడుపు కొట్టి సంపాదించకు. ఆ పాపం మీ బిడ్డలకు చుట్టుకుంటుంది. నీతి నిజాయితీ ఉన్న మనిషి ఎప్పుడూ ఒంటరి కాడు. ఎందుకంటే ధర్మం అతనికి దారి చూపిస్తుంది, మంచితనం అతని వెనుక ఉండి నడిపిస్తుంది, సత్యం అతని మాటల్లో ఉంటుంది. అలాంటి మనిషిని ఓడించగల శక్తి ఈ ప్రపంచంలోనే లేదు.
ఓడిపోతే గెలుపు కోసం ప్రయత్నించాలి. మోసపోతే జాగ్రత్తగా ఎలా ఉండాలో తెలుసుకోవాలి. చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. మిత్రమా, గొప్పవాడవ్వాలంటే ఒక్క విషయం గుర్తుంచుకో. గెలవడం ఎలాగో తెలిసిన వాడి కంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసినవాడే గొప్పవాడవుతాడు.
ఈ రోజు నేను సంపాదించే వేల కోట్ల కన్నా ఆ రోజు మా దగ్గర 10,000 లేదనే బాధ ఎక్కువ గుర్తుంటుంది. ఈ డబ్బు అనేది చాలా విచిత్రమైంది. It's nothing, but again it's everything. మనం డబ్బు వెంట పరిగెడితే అది మనకన్నా వేగంగా పరిగెడుతుంది. అదే మనం డబ్బును వదిలేసి పరిగెడితే అదే డబ్బు మన వెంట పరిగెడుతూ వస్తుంది.
లోకం చాలా విచిత్రమైనది మిత్రమా. సాయం చేసిన చేతులను మర్చిపోతారు, కాని గాయం చేసిన మాటలను మాత్రం గుర్తుపెట్టుకుంటారు. ఎవరి కోసమో నీ విలువను తగ్గించుకోకు, ఎందుకంటే వాళ్ళ అవసరం తీరాక నువ్వు మనిషివని కూడా చూడరు. జీవితం తప్పు చేసినప్పుడు మాత్రమే పాఠం నేర్పిస్తుంది. కాని ఈ మనుషులు మాత్రం మనం మంచిగా ఉన్నా సరే ప్రతిరోజు ఏదో ఒక గుణపాఠం నేర్పిస్తూనే ఉంటారు.